అందరికీ నమస్తే నొల్లా, welcome to Saaf Seeda Muchata. ఎట్లున్నారు అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానుల్లా. ఇలా మస్తు మస్తు జబర్దస్త్ ముచ్చట్లు పట్టుకొని వచ్చిన. మీరైతే ముందుగాల హెడ్లైన్ చూడుండ్రి, నేను ముదుగాల వార్త తయారు పెట్టుకుంటా. ఎలాంటి వెళ్ళిపోతే మాకేందంటున్నా సీఎం, మీ గురించి కూడా గట్లనే అనుకుంటున్నారట జనం. సన్న వడ్లేస్తేనే ఇస్తాడట 500 బోనస్. అందుకే అనేది మీరు చెప్పే మాటలన్నీ బోగస్. congress హామీల మీద అవ్వ మాస్ ట్రోలింగ్, ఇంతగానం ఎవ్వరు చేసి ఉండరు అధికార పార్టీలను ర్యాగింగ్. రాష్ట్రంలో ఎంత మంచి మార్పు వచ్చిందో కదా, రైతులు రాజులైండ్రు. వరికి మద్దతు ధర 500ను ఉత్తగిస్తే మంచిగుండదని పూలల్లో పెట్టిస్తున్నారు. వడ్లనైతే ఇత్తనాలు ఏకముందే కొంటమని కాంట పట్టుకొని పొలాల పొట్ట తిరుగుతాండ్రు. ఇట్లా ఒక్కటా రెండా చెప్పుకుంటూ పోతే congress గవర్నమెంట్ల రాని మార్పు లేదు. ఆహా, ఇది కదా రామసక్కదానాల మార్పు అంటే. కళ్ళాల కాన్నే కొనే వడ్లను కొనుమని రైతాంగం ఇట్లా రోడ్లెక్కి కొనుమని ధర్నాలు చేసే పరిస్థితి అచ్చుడే కదా మార్పు అంటే. వడ్లు కొనుమని ఆఫీసర్ల కాళ్ళు మొక్కుడే కదా మార్పు అంటే. వడ్లు దడుస్తున్నాయి, దయచేసి కొనుగోలు కేంద్రాలలో వడ్లు కొనండి అనుకుంటా భువనగిరి జిల్లా భువనగిరి మండలం ఆకుతోటబావి తండ గిరిజన రైతులు కలెక్టరేట్ కాడ ఇట్లా బైఠాయించి బాధ ఎల్లబోసుకునేంత మంచి మార్పు వచ్చింది గౌరవ సర్కారు పాలనలా.
ఎలక్షన్ కూడా వద్దనుకున్నాం సార్, మాకు అవసరమా? రైతులు
కాదు అంటే కాదు అంటే ఒక అగ్గిపెట్ట తీసుకురారి, కాలబెట్టారు.
లారీ మాట్లాడే వరకు
బాధ్యత నాది నీది కాదు, అందరి. ఓట్లైనా చిత్తాలుగా పెట్టిపోరు, ఓట్లైనా చిత్తాలుగా పెట్టిపోరు. ఏం చేస్తాం? ఒక రోజు రెండు రోజులు తమ్ముడు
ఏ పార్టీ తరఫున కూడా మాట్లాడుతున్నాం.
అధికారులు.
brs సర్కారు ఉన్నప్పుడు ఎవ్వరు ఏడికి పోయే అక్కరే లేకుండే. కల్లాల కాడికే లారీలు వచ్చి కాంటలు జోక్కొని వడ్లను కొంటబోతుండే. 4-5 రోజులల్లనే అకౌంట్ల పైసలు పడేటి. దళార్ల లొల్లు లేవు, రైతులు రోడ్డెక్కింది లేదు, ఏడికాడ సాఫ్ సీదా అవుతుండే. కానీ ఏమంటే మన మార్పు కావాలి గవర్నమెంట్ వచ్చిందో అప్పటి సంది ప్రతీది ఇట్లనే మార్పు అవుతుంది. రైతులు వడ్లు కొనమని ఆఫీసర్ల తోక చుట్టూ తిరుగుడే కదా మార్పు అంటే, కరెంట్ ఇయ్యమని రోడ్లెక్కుడే కదా మార్పు అంటే, రైతు బంధు చేయాలి రుణమాఫీ ఇయ్యాలని ధర్నాలు చేసే పరిస్థితులల్లో రైతులను వడేసుడే కదా మార్పు అంటే. ఇట్లా కనిపించిన ఆఫీసర్ల కాళ్ళు మొక్కి వడ్లు కొనుర్రి బాంచను, కాలం పగబట్ట పంటను తడిపిపోయింది, తడిసిన వడ్లను కొనమంటే మీ మేడబోయేది, దయించి రేవంత్ సారు మా వడ్లు కొనుర్రని రైతులు బతలాడుకునుడే కదా మార్పు అంటే. మరి ఇంత చక్కదనాల పాలనలా ఇంతకంటే ఇంకేం మార్పులు వచ్చినాయి అన్నమాట అసలే నిలబెట్టుకోరు. నిజాలు చెప్పుడు అసలే రాదు. అమలు గాని హామీలిచ్చుడు, చెప్పిన పని చేయకపోవుడే congress గవర్నమెంట్ వల్ల గొప్ప లక్షణం. ఒకవేళ ఇచ్చిన హామీలు అమలు చేస్తే తల 1000 వెక్కలైతుందనే ఏదన్నా శాపమున్నదో ఏందో గాని చెప్పిన మాటను నీటి మీద రాతలు చేసుడే మన సర్కారోళ్లకు అబద్ధాలతోటి అబ్బిన విద్యే. జనాలు కూడా జల్దిగానే అర్థం చేసుకుర్రు. గీ అవ్వెవలో గాని రేవంత్ సార్ సర్కార్ని అర్థం చేసుకున్నట్టు ఎవ్వరు అర్థం చేసుకుంటలేరు అనుకుంటా. ఎంత మంచి సింకులున్నది.
ఈ revanth reddy కొత్తగా వచ్చినందుకు 25 రోజులకే పింఛనేసిండు. మరి ఎట్లా అని తొక్కులాడతాను 100 విధాల రేవంత్ రెడ్డికి.
4000 రూపాయలు పింఛన్ వస్తానయా? 4000 రూపాయలు.
ఏ వస్తానై వస్తానై.
ఆ? ఎన్ని రోజుల వాటి?
ఆ revanth reddy ఎక్కిన కానించి 4000 తప్పకుండా ఇస్తాడు.
ఆ,
ఈ 500 గ్యాసు,
ఆ,
సన్న బియ్యం.
ఉమ్,
ఈ బియ్యం కుల్లా పంపితే అన్ని గందరగోళాలు అయితానే, ఉన్నోళ్ళు లేనోళ్ళు ముసలోళ్ళు కళ్ళు కనబడనోళ్ళు ఉండే అని ఎవరి బత్త వాళ్ళకే కుట్టి పంపుతాడు.
10 కిలోల బత్త.
10 కిలోల బట్ట. ఏ కరెంటు పోవుడే లేదు, 24 గంటలు ఎన్నుకు సల్ల కొట్టుడే, సల్ల కొడుతాంది.
ఆ.
నడిజా అంకల దబ్బన చెట్లే దబ్బన బాగా గాలి పెట్టో ఏమో కరెంటు పోతాంది అంతేకాని
తులం బంగారం ఇస్తాడా?
ఇత్తడిత్తడు పందిట్లనే పందిట్లనే పెండ్లి అయినాక పచ్చని పందిట్లు అప్ప చెప్పిపోతాండు.
ఆ? ఆ,
తులం బంగారం మన మా సొంటలకి ఇస్తాడు.
ఆ,
ఆ పొరగాన్ని పెళ్లి చేసుకున్న వాళ్ళకు తులం బంగారం 1,00,000 రూపాయలు వాళ్ళకి ఇస్తాడు.
ఉమ్.
ఆయన ఎక్కడ దవ్వు కత్తాండో ఆయన కట్టం. అప్పుడు అట్లా కట్టపడ్డాడు, ఇప్పుడు ఇట్లా కట్టపడ్డాడు.
అగో చూడుండ్రి, నెల రోజులకే పింఛనిస్తే లేట్ అవుతుంది, 20 రోజులకే ఇంటికాడికి వచ్చి ఇచ్చి పోతుండట. రేషన్ బియ్యం 10 కిలోలు కుల్ల పోస్తే అటు ఇటు అవుతున్నాయని పాకెట్లలో పోసి ఇస్తుండట. తులం బంగారం అయితే పందిట్లనే ఇచ్చిపోతుండట.
ఇక 500కే సిలిండర్ అయితే ఇంటికాన్నే అప్పచెప్పి పోతుర్రట. నెలకి 2500 అయితే 31కే ఇచ్చి పోతుర్రట. ఇట్లా సర్కారు చెప్పిన హామీలు ఎంత మంచిగా అమలవుతున్నాయో అవ్వ చెప్పినంత చక్కగా ఎవ్వరు చెప్పలేరు. అట్లుంటది కదా మరి మన గవర్నమెంట్ వాళ్ళతోటి. ఉత్తుత్తి పుట్నాలు మూడు మూడు కుప్పలన్నట్టు ఉత్తుత్తి హామీలు చెప్పి మందు చెవుల్ల చక్కెర పోసుడు బహుశా congress వాళ్ళకే తెలిసినట్టు ఎవ్వరికి తెలియదు అనుకుంటా. అధికారంలోకి రాకముందు ఏమన్నారు? డిసెంబర్ 9 తారీఖు నాడు అధికారంలోకి రాగానే వడ్లకు 500 బోనస్ ఇస్తామన్నారు, 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. 2023 డిసెంబర్ పోయింది, ఇంకా 6 నెలలు అయితే మళ్ళీ డిసెంబర్ వచ్చేది అనుకున్నది. మరి అప్పుడు రేవంత్ సారు ఎంకన్న సార్లు చెప్పింది 2023 డిసెంబర్ కాదు కావచ్చు, అది ఏ సంవత్సరం డిసెంబర్ అయినా కావచ్చు. జనానికి అర్థం కాక అట్టి ఆగమైతుర్రేమో మరి. ముచ్చట చెప్పి పటేల్ బిచ్చం పెట్టడన్నట్టు భలే టోళ్ళున్నారు కదా అధికార పార్టీ లీడర్లు. అధికారంలోకి రాగానే వరి పంటకు 500 బోనస్ ఇస్తామని పేకిండ్రు. మరి ఇప్పుడు పరిస్థితి ఏంది? బోనస్ సంగతి దేవునికి ఎరక. ముందుగాలు వడ్లు కొనుడే గగనం ఉన్నది. వడ్లు కొనమని రైతులు కాళ్ళు పట్టుకునే పరిస్థితి ఉన్నది. మరి వడ్లకు బోనస్ ఇస్తామంటే ఏమాయ సార్లని అడిగితే, ఆగో ఏం వడ్లు, దొడ్డు వడ్లకు బోనస్ ఇయ్యం, సన్న వడ్లకే బోనస్ ఇస్తాం అని సావు కబురు చల్లగా చెప్పిండు ముఖ్యమంత్రి సారు. మరి ఇదే ముచ్చట ఓట్లకు ముందుగాల చెప్తే మంచిగుండు కదా సారు. అయినా సన్న వడ్లు సర్కారోళ్ళకి ఎందుకు అమ్ముకుంటారు? సర్కారోళ్ళకంటే బయటోళ్ళే బాగా రేటు ఇస్తారు. ఎక్కువ ఇచ్చే కాడ అద్దనుకొని తక్కువ ఇచ్చే కాడికి ఎందుకు కొంటారు? అయినా సన్న రకాలేస్తే ఎంత షేరు ఉంటుంది, ఊకూకే రోగాలే తలుగుతుంటాయి. మందులు కొట్టలేక శాత చేయలేక యాస్తకొస్తుందని సన్న రకాలు ఎక్కువ శాతం వేయరు. అలా తిండి మందమే వేసుకునే చిన్న సన్నకారు రైతులే ఎక్కువ ఉంటారు. వాళ్ళు సన్నపడ్లను బయటికి అమ్మరు, ఇంటి మందం ఇంట్లో చుట్టాలోళ్ళ మందమే వేసుకుంటారు. మరి తమరు ఇస్తామన్న బోనస్ ఎవరి కోసం? ఎక్కువ దొడ్డు వడ్లు పండించేటోళ్ళే ఎక్కువ ఉండే మన తాన. మరి వాళ్ళని కాదని సన్న వడ్లకే ఇస్తామనుడు అంటే రైతులను డోకా చేసినట్టు కాదా? గిన్ని కొర్రీలుంటాయా? గిదే షరత ఓట్ల ముందుగాల చెప్తే మంచిగుండు. ఇప్పటికైనా మీ వ్యవహారాలు ఎట్లుంటాయో జనాలకు తెలిసేటట్టు చేసిండ్రు. ఆడికే సంతోషం సారు. చూసిండ్రా రైతులంటే సర్కారుకి ఎంత పాయరం ఉన్నదో. ఇచ్చేటోళ్ళు అయితే గిన్ని కొర్రీలు పెట్టేటోళ్ళేనా? వాళ్ళకు రైతులకు బోనస్ ఇద్దామని లేదు కాబట్టే గిన్ని తీర్ల షరతులు పెట్టి రైతుల నోట్ల మన్ను కొడుతుండ్రు. ఇట్లనే నమ్ముంటే రేపటి రోజులలో ఇంకేమేం చేస్తారో రైతన్నలు, మీరే హుషారు ఉండాలే. అబ్బర బిడ్డ, పాలకుడంటే గిట్లుండాలి, ముఖ్యమంత్రి అంటే ఇట్లనే ఉండాలి అనేటట్టు మస్తు ఏలుబడి చేస్తుండు cm revanth reddy sir. BRS సర్కారు ఉన్నప్పుడు ktr సార్ అయినా kcr సార్ అయినా తెలంగాణ ఇమేజ్ పెంచేటందుకు, కంపెనీలను మనకాడికి రప్పించేటందుకు కంటికి కునుకు లేకుండా కష్టపడ్డారు. కానీ రేవంత్ సారున్న కంపెనీలను కూడా ఈడికేలి జాడిచ్చి తన్నేదందుకు ఎక్కువ టైం తీసుకుంటలేడు.
ఒక విజన్ అంటే సీఎం సార్దే. ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా పెద్ద పెద్ద కంపెనీలు మన రాష్ట్రంలోనే ఉండాలి, మనోళ్ళకే ఉపాధి దొరుకుతాయి, బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుందని ఆలోచన చేస్తారు. కానీ మన సీఎంకి అసంటే ఆలోచనే లేనట్టున్నది. ఫ్రీ బస్సు చేయబట్టి మెట్రో బాగా లాసులో నడుస్తుంది. గిట్లయితే మేము అమ్ముకొని పోతామని ఎల్ఎంటీ కంపెనీ వాళ్ళు ఆలోచన చేస్తుర్రట. ఇదే సంగతిని రేవంతం సార్ని అడిగితే పోతావా ఇండ్రు, ఎవడుండమంటున్నాడు, అమ్ముకొని పోని ఎవడద్దంటుండు, మాకేం గర్జ అద్దనే తందుకు అని రామసక్కదానాల మాటలు మాట్లాడిండు. కష్టపడి ఇల్లు కట్టి తప్పదాయి గాలబెట్టిండు అన్నట్టు గత ప్రభుత్వాలు ఎంతో కష్టపడి హైదరాబాద్ ఆలత్ మార్చేటందుకు మెట్రోను తీసుకొచ్చి పీపీపీలా కట్టిస్తే మన సీఎం సారేమో మాకేం గర్జాన బట్టే. ఈ ఒక్క మాటతోటి తెలంగాణ జనాలకు రెండు చేతుల జేబులు పెట్టుకొని ఏ గంగల దుంకాలనో అర్థమైతలేదట. గిట్లున్నది మన ముఖ్యమంత్రి చక్కదనమని జాలిపడుతుర్రట. ఇప్పుడే గిట్లా అంటుండంటే 5 ఏళ్ల కాలంలో హైదరాబాద్కి వెళ్ళి అన్ని కంపెనీలను తన్ని తరిమేసినా ఆశ్చర్యపోనవసరం లేదు అని బుగులు పడుతున్నారట. అయినా congress సర్కార్ వచ్చిన కాడ నుంచి ఎల్ఎంటీని టార్గెట్ చేసినట్టే కనిపిస్తుంది. మొదలు పాత బస్తీల మెట్రో అలైన్మెంట్ మారుస్తామన్నారు. అప్పుడు ఎల్ఎంటీని బ్లాక్మెయిల్ చేసేందుకే సర్కార్ ఇట్లా చేసిందన్న ముచ్చట నచ్చింది. ఇప్పుడు కూడా గసంటిదేదో నడుస్తుంది, అందుకే సీఎం సార్ ఇట్లా అంటుండు అన్న గుసగుసలు వినబడుతున్నాయి. మరి లోగుట్టు పెనుమాల కెరక అన్నట్టు వెనక పొంటే ఏమైతుందో ముంగట ముంగట సమస్య అవుతుంది. ఇగో ఇవ్వాల సాఫ్ సీదా ముచ్చట్లు ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళీ గిసంటి ముచ్చట్లు పట్టుకొని వస్తుంది మీరేక. అంతవరకు మీరు చూస్తూనే ఉండాలి మీ Mirror TV శనార్థి.